నమస్కారం హరికిషన్ గారు. ఆ, ఈ రోజు మీరు శ్రీ విద్యా శక్తి పీఠానికి వచ్చారు కదా.
అవునండి.
ఆ, అయితే మీ మాటల్లో తెలుసుకోవాలనుకుంటున్నాం. మీకు చెప్పారనమాట మీరు స్వామివారికి చిన్నప్పటి నుంచి స్నేహితులు అని చెప్పి.
ఆ, చిన్నప్పటి నుంచి స్కూల్ ఫ్రెండ్స్.
అసలు అవును, ఒకసారి మీకు స్వామివారితో ఉన్న అనుబంధం గురించి చెప్పండి.
చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నామమ్మ. అప్పటి నుంచి మనకి ఈ దైవభక్తి ఎక్కువగా ఉండేది మన పంతులు గారికి. మేము అప్పటి నుంచే పంతులు గారు అని పిలిచేవాళ్ళము. ఆ, ఇట్లా ఇప్పుడు పీఠాధిపతి అయినందుకు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాము మేము.
ఆ,
చా- చాలా కష్టపడి వచ్చారు ఈ పొజిషన్ కి, మంచి పొజిషన్ కి వచ్చారు, ఆనందంగా ఉంది ఇప్పుడు.
అంటే వారికి చిన్నప్పుడు అంటే మీరు స్కూల్లో ఉన్నప్పటి నుంచి కూడా ఇటువంటి ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాల మీద చింతన ఉండేదా, లేకపోతే ఇది తర్వాత వచ్చిందంటారా? మీరు చిన్నప్పటి నుంచి?
లేదు, మన స్కూల్లో ఉన్నప్పటి నుంచే ఆ టెంపుల్స్ మీద వీటి మీద బాగా అవగాహన ఉండేది. మమ్మల్ని కూడా బాగా ఇన్స్పైర్ చేసేవాళ్ళు. ఈ దైవ కార్యక్రమాలు వీటి మీద ఎప్పుడు చెప్తా ఉండేవాళ్ళు.
సో ఈ పీఠానికి అయితే మీరు తరచూ వస్తూ ఉంటారా?
ఆ, రెగ్యులర్ గా వస్తూ ఉంటాను.
మరి ఈ పీఠంలో రెగ్యులర్ గా జరిగే కార్యక్రమాలకి మీ ఎ- ఎంత సపోర్ట్ ఉంటుందండి?
నాకు వీలైనంత నేను సపోర్ట్ చేస్తున్నా అండి. అక్కడ అంబర్పేట, పెద్ద అంబర్పేటకి వచ్చేవాడిని. ఇక్కడ మన పాటిదార్ భవన్లో అయినప్పుడు అక్కడికి వచ్చాను, ఇప్పుడు ఇక్కడికి వస్తున్నాను.
ఈసారి నవరాత్రి ఉత్సవాలకు రావడం ఇదే మొదటిసారా, లేకపోతే ప్రతి సంవత్సరము దేవి నవరాత్రికి ఇక్కడికి వస్తూ ఉంటారా పీఠానికి?
వస్తుంటాను, ప్రతి ఇయర్ వస్తుంటాను అమ్మ.
Thanks.